Good morning. Shilpa's వంటిల్లే వైద్యశాలకు స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ నేను వచ్చేసా. సో ఈరోజు స్పెషల్ amaranthus lever curry. తోటకూరను బాగా కడిగి అందులో నేనేం వాటర్ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ it's contain water కాబట్టి. సో ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. అందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. కలర్ మాత్రం వెరీ యమ్మీగా భలే ఉంది. సో ఈ మూత వాటర్ ఎవాపరేట్ అవ్వకుండా మూత పెట్టేస్తున్నాను. టూ మినిట్స్ ఉడికించిన తర్వాత మనం దీన్ని తీసేసుకుందాం. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే తోటకూర లివర్ ఫ్రై. నాన్ వెజ్ ప్రియులకి, వెజిటేరియన్స్కి నాన్ వెజ్ అనమాట ఇది. It's contain vitamin B twelve rich, folic acid పుష్కలంగా ఉంటుంది. పిల్లలకు కానీ, పీరియడ్స్లో ఉన్న వాళ్ళకి కానీ, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, ఓవరాల్ అందరికీ, ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ vitamin B twelve capsules injections వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా హెల్త్ఫుల్, చాలా హెల్ప్ఫుల్ అన్నమాట. So please don't go anywhere, keep watching. So almost ఉడికిపోయింది. నేను ఆఫ్ చేస్తున్నాను స్టవ్, ఎందుకంటే మనకు మనకు విటమిన్స్లో టూ టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి, A D E K and B and C complex అన్నమాట. వాటర్ సాలబుల్ వచ్చేసి బి అండ్ సి, ఇంకా బి కాంప్లెక్స్కి అయితే B one, B two, O B six ఇవన్నీ ఉంటాయి. వాటర్ వాటర్ సాలబుల్ అంటే మనం ఆకుకూరలను కడిగి కోయాలి ఎప్పుడైనా. కొంతమంది ఏం చేస్తారంటే కోసినాక కడుగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆకుకూరలో ఉన్న విటమిన్స్ అనేటివి వాటర్ ద్వారా అబ్వియస్లీ అవి పోయేది సింక్లోకి, మన పొట్టలోకి కాదు. సో అందువల్ల ఏడిఈకే ఎందులో అంటే fat soluble A D E K vitamins. B complex అనేది ఊరికనే వాటర్లో వెళ్ళిపోతుంది కాబట్టి నేను వాటర్ కూడా ఎక్కువ పోయలేదు, ఎందుకంటే ఉడికించిన వాటర్లోకి మన విటమిన్ బి కాంప్లెక్స్ వెళ్ళిపోతుంది. నేను ఆ ఈ వాటర్ని కూడా కొంచెం వాటర్ ఉంది దాన్ని కూడా యూస్ చేసుకుంటాను, పడేయను. సో అందుకనే మనం ఆకుకూరలు కుక్ చేస్తున్నప్పుడు మూత పెట్టాలి, ఎందుకంటే ఆవిరి రూపంలో మనకు వైటమిన్స్ వెళ్ళిపోతాయి కూడా. సో మనం ఉడికి చల్లారిన తోటకూరని గ్రైండ్ చేసుకుందాం. పిల్లలు ఇప్పుడు ఎవరు చూసినా చికెన్ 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 నాన్ వెజ్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, వాళ్ళకి ఇది మటన్ లివర్ అని చెప్పేసి పెట్టిన చాలా హెల్దీ పిల్లలకి, ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఎస్పెషల్లీ ఉమెన్స్ పీరియడ్స్లో బ్లడ్ లాస్ అవుతారు కదా, వాళ్ళకి ఐరన్ కంటెంట్, హిమోగ్లోబిన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. సో ఫ్రెండ్స్, మన తోటకూర పేస్ట్ గ్రైండ్ అయిపోయింది. అందులో రెండు చెంచాలు ఇది శనగపిండి, ఇందులోనే ఇందులోనే పసుపు, ఇందాక మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి స్పైస్ లెవెల్స్ చూసుకొని వేయాలి. సాల్ట్, సో కారము ఆల్రెడీ మనం వేసాము, గ్రేవీలో కూడా వేసాము. కారం పచ్చికారం వేసాం కానీ ఇందులో కూడా కొంచెం స్పైసీగా, స్పైసీ లవర్స్కి కొంచెం హై కావాలి కదా. సో దీన్ని బాగా మిక్స్ చేసి ఇందులో గరం మసాలా అండ్ జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి కూడా వేయాలి. ధనియాల పొడి, సో గరం మసాలా, సో కొబ్బరి పాలు రెడీ, టమాటో ప్యూరీ రెడీ, కర్రీకి ఆనియన్స్ రెడీ. సో ఈ పేస్ట్ని బాగా మిక్స్ చేసేసి దీన్ని మనము కేక్ స్టీమర్స్లో కానీ స్టీమ్ చేసి కట్ చేసుకొని ఫ్రై చేసుకొని మనం కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇంత గ్రీన్గా కనిపిస్తుందా మనకి, అప్పటికి ఎంచక్క లివర్ కలర్ వచ్చేస్తుంది. మన తోటకూర స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం ఆయిల్ అప్లై చేస్తున్నాను. దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితేనేమో పీసెస్ టెండర్ ఉండదు ఫ్రై చేసేటప్పుడు, కొంచెం మాయిశ్చర్ ఉంటేనే మనకు టెండర్ టెండర్గా ఉంటుంది. సో మనం సెట్ చేసుకున్న తోటకూర పేస్ట్ని ఈవెన్గా సెట్ చేసుకొని ఈ నీళ్ళలో మనం స్టీమ్ చేయాలి. ఇప్పుడు ఇది కొంచెం వేడైంది, వాటర్ వేడైనాయి. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేద్దాం. ఇది పెట్టినాక ఒక్క ఫైవ్ మినిట్స్. సో మన స్టీమింగ్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. ఇంకా ఉడకలేదు, ఉడకాలి, will take time అన్నమాట. వావ్, అరోమా అరోమా మాత్రం సూపర్ వస్తుంది. ఇంకా కుక్కు కావాలి. యాక్చువల్గా కుక్కర్లో పెడతారనుకుంటా నేను, మరీ కుక్కర్లో పెడితే వైటమిన్స్ లాస్ అయితే అని పెట్టలేదు. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. సో ఫైనల్లీ అది టేకింగ్ లాంగ్ టైం కాబట్టి నేను ఇడ్లీ కుక్కర్లో స్టీమ్ చేస్తున్నాను. ఇందులో జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో అయితే మనకు కుక్ అయిపోతుంది. మా ఇడ్లీ కుక్కర్ పాట పడుతుంది చూడండి. సో ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. నేను స్టవ్ కట్టేస్తున్నాను.
మన పాలకూర దోక్లా ఉడికి చల్లారేలోపు స్టీమ్ అయింది. చల్లారిన తర్వాత ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఈ మాత్రం చాలు. కమ్ కమ్ it's ఉడికిపోయింది. మనం చల్లారినాక కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. సో దీన్ని మనం ఇంకొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకుందాం. చల్లారింది. Happy birthday to me, happy birthday to me. See this, oil వేడవుతుంది, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వావ్, ఒకటే చేతితో కాబట్టి తీయడం చూపించలేదు. ఈలోపు మన పీసెస్ అనేటివి ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఫ్రై అయిపోయిన పీస్ భలే ఉంది నిజంగానే. సో నెక్స్ట్ బ్యాచ్ ఫ్రై అవుతూ ఉంది. సో నెక్స్ట్ పార్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయాక గ్రేవీ. సో ఫ్రై చేయడం అయిపోయాక అదే ఆయిల్ని కొంచెం ఇది కర్రీ కోసం తీసుకున్నా. Because of chlorophyll green colour వచ్చేది చూసారా. స్పూన్ ఆవాలు, జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్. సో ఆనియన్స్ తర్వాత కరివేపాకు. ఫ్రెండ్స్, తోటకూరలో ఆల్రెడీ కంటైనింగ్ ఐరన్ కాబట్టి సాల్టిష్గా ఉంటుంది, సాల్ట్ చూసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. బాగా కుక్ అయిపోయాయో ఇవి. వీటిని స్నాక్స్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చు, కాకపోతే ఈ కలర్ చూసి పిల్లలు మేబీ, కానీ it's very yummy. పసుపు, దీంట్లోనే ప్యూరీ. గ్రేవీ ఉడికిపోతుంది. ఇది ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత మనం కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. గ్రేవీలో కూడా మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులో మన చిక్కని కొబ్బరి పాలు, కొబ్బరి పాలు వేసాం కదా, ఈ కొబ్బరికాయలు కొబ్బరి పాలు కూడా దగ్గరికి వచ్చాక, ఇది మోస్ట్లీ చాలా ఫేమస్ ఆంధ్ర సైడ్ భీమవరం వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారట. అండ్ నాకు ఇంద్రాణి గారని జ్యోతినగర్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఈ తోటకూర కాడలతోటి ఒకసారి అంటు పులుసు పెట్టారు. ఏంటి తోటకూర కాడలతోటి పులుసు కూడా చేస్తారా అంటే అవునండి బాగుంటుంది అని ట్రై చేయండి అని చెప్పారు. అప్పుడే ఈ ప్రాసెస్ కూడా చెప్పారనమాట. This is the first time I'm doing అన్నమాట. సో దేవి చిక్కబడేలోపు మనం ఇవి వేసి మనం చేసుకున్న లివర్ పీసెస్ని వేసేసి గ్రేవీ చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. సో మన లివర్, దీన్ని లివర్ ఫ్రై చేయొచ్చు, గ్రేవీ కూడా చేయొచ్చు. నాకు మోస్ట్లీ గ్రేవీ కర్రీ అంటే ఇష్టము, అందుకని గ్రేవీలో చేస్తున్నాను. మన ఫ్రై అయిన పీసెస్లో ఉన్న, మన కర్రీలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ అందులో ఉడికి బాగా పట్టాలన్నమాట. అంతవరకు దగ్గరగా అయ్యేంతవరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికిచ్చేద్దాం. సో ఫైనల్గా మన గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కరెంట్ పోయింది వచ్చింది అనమాట. ఈ గ్యాప్లో మన కర్రీ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఎలా ఉందామో చూద్దామా. సో మన తోటకూర liver fry curry ready. Enjoy friends. నేను వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని ఎలా ఉందో మీకు రివ్యూ ఇస్తానే. Bye, have a nice day, keep smiling. Please subscribe my channel.